హాయ్ ఫ్రెండ్స్, మేమైతే తలుపులమ్మ లోవకి వచ్చాము దర్శనం చేసుకోవడానికి. వీడియో ఫుల్ లాగా చూసేయండి.
లాస్ట్ ఇయర్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు అక్కడ నుండి ఇక్కడికి వచ్చేవాళ్ళం ఇలా పైకి. ఈసారి ఇక్కడ నుండి కన్స్ట్రక్షన్ చేసిన ద్వారా ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తున్నాం. View, inside view.
వస్తుంది, నువ్వు దండం పెట్టుకో.
సో అలా లోపలికి వెళ్తే దర్శనం చేసుకోవచ్చు. దర్శనం చేసుకున్న భక్తులు వచ్చి ఇక్కడ కూర్చోవాలి. దర్శనం చేసేసుకున్నాను. ఇది లోపల వ్యూ అని చెప్పాను కదా, ఇదే. సో ఇది దర్శనం చేసుకున్న తర్వాత ఇలా కిందకి వెళ్ళిపోవడమే. ఇలా దిగాలి, ఇక ఇలా వెళ్ళి దిగాలి. సో నేను ఫస్ట్ నుంచి
ఫస్ట్ నుంచి కుదరలేదు వీడియో తీయడానికి ఫ్రెండ్స్.
మొత్తం చేంజ్ చేస్తాను.
పటిక తీసుకోండి అమ్మా. పటిక మీ ఇంటికి కానీ బండికి కానీ వ్యాపారం కానీ కట్టుకోవాలమ్మా. అమ్మవారిది అమ్మవారిది.
కొట్టదు అక్కడ ఉంటాను.
తెలుసు.
తిక్కలు ఉన్నాయమ్మా.
ఇంకెలా ఉందో కామెంట్ చేయండి.
స్టార్టింగ్ అని చెప్పాను కదా, స్టార్టింగ్ ఇక్కడ నుండి వస్తాము. అలా లోపలికి ఇక్కడ టర్న్ అయ్యి లోపలికి వచ్చి దర్శనం.
ఫోటోలు అనేసి.
సో కిందకి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. సో ఎంట్రన్స్ కూడా ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. కన్స్ట్రక్షన్ అయితే ఇక్కడ దాకా అయింది. రోజుల తర్వాత ఇలా కన్స్ట్రక్షన్ చేస్తారు. సో ఇది ఫ్రెండ్స్ నా మినీ వ్లాగ్. ఈసారి నుంచి వీడియోస్ తీయడానికి కుదరట్లేదు. సో షార్ట్స్ వల్లే ఇలా పెట్టేస్తున్నాను, అప్లోడ్ చేస్తున్నాను.
Bye friends.